హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది 130 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. డబుల్ బెడ్రూమ్ హౌసు. ఇది కొత్త ఇల్లు అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. ఇంటీరియర్ అయితే చాలా అందంగా డిజైన్ చేశారు. డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. కార్ పార్కింగ్ కూడా ఉంది. ఒకటి కామన్ బాత్రూమ్ బయట ఇచ్చారండి. ఓపెన్ కిచెను. ఇంట్లో కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. G+1 municipal approval plan కలదండి. బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. ఇంటి ముంగల వచ్చి సిమెంట్ రోడ్డు అండి. ఇంటి ముంగల ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది. 130 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. డబుల్ బెడ్రూము ఇల్లు చాలా అందంగా డిజైన్ చేశారు. మీరు వీడియో పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. 130 గజాలు east facing double bedroom house for sale in Guntur అండి. ఇంటికి బ్యాంకు లోన్ సదుపాయం కలదు. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి.
గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. ఇంటి కాస్ట్ వచ్చి 86 లక్షలండి. ఇంటికి బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. ఇంటి లొకేషన్ వచ్చి గుంటూరు సంగడిగుంట ఐపిడి కాలనీలో వస్తుంది ఈ హౌసు. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకొని వచ్చును. Anil Properties, Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.